శంఖాలు ఊద్దామని శంఖాలు పట్టుకుని కూర్చున్నారు. వీళ్ళు వెళ్ళారు, మాట్లాడుకున్నారు, వచ్చారు, శంఖాలు ఊదారు, యుద్ధం స్టార్ట్ అయింది. అంటే వాళ్ళు ఎంతసేపు? పది నిమిషాలే ఇచ్చారు, పది నిమిషాలే గడిపారు కూడా. మరి పద్దెనిమిది అధ్యాయాలు ఎప్పుడు చెప్పాడు, ఎలా చెప్పాడు? పద్దెనిమిది అధ్యాయాలు చెప్పడానికి పద్దెనిమిది గంటలు టైం పడుతుంది కదా, అది ఎక్కడ జరిగింది? ఈ రెండింటికి మ్యాచ్ అవట్లా. మీరు గమనించారా? ఎవడన్నా నాస్తికుడు అడిగితే మనం చెప్పలేం. నాస్తికుడు అడుగుతాడు, ఏమండి మీరు చెప్పింది బాగానే ఉంది, భగవద్గీత మధ్య మహాభారతం మొదటి రోజు వచ్చింది, పద్దెనిమిది రోజుల యుద్ధంలో మొదటి రోజు వచ్చింది, బాగుంది, పది నిమిషాలు టైంలో పద్దెనిమిది అధ్యాయాలు ఎలా చెప్పేసాడు అని అడుగుతారు. మనకి ఏడు శరీరాలు ఉంటాయి. ఎన్ని శరీరాలు ఉంటాయి? నీకైనా నాకైనా కృష్ణుడికైనా అర్జునుడికైనా ఏడు శరీరాలు ఉంటాయి. భూమి మీద మనిషి అన్నవాడు వచ్చాక వాడి డిఎన్ఏ పేరు సెవెన్ బాడీస్. మనిషి యొక్క డిఎన్ఏ ఏంటి? Seven bodies. జంతువులకు ఉండదు, మళ్ళీ మారిపోద్ది. మళ్ళీ దేవతల రాజ్యంలోకి వెళ్ళాక డిఎన్ఏ మారిపోద్ది. మానవుడిగా భూమి మీదకి వచ్చారంటే సెవెన్ బాడీస్ ఉంటాయి. సెవెన్ బాడీస్ ఏంటంటే చెప్పండి నాతో పాటు, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, ఆనందమయ కోశము, విజ్ఞానమయ కోశము, విశ్వమయ కోశము, నిర్వాణమయ కోశం.
అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, ఆనందమయ కోశం, విజ్ఞానమయ విశ్వమయ కోశం.
ఏడు బాడీలు ఉంటాయి. ఓకే, ఈ ఏడు శరీరాల్లో అన్నమయ కోశం అంటే ఫిజికల్ బాడీ, ప్రాణమయ కోశం అంటే మన ప్రాణశక్తి ఉండే బాడీ, మనోమయ కోశం అంటే మనసు. ఈ మూడు ఇక్కడ ఉంటాయి, ఎర్త్ మీద ఉంటాయి ఈ మూడు. ఓకే, ఇవన్నీ ఒక పూలదండలా ఉంటాయి అనమాట. అక్కడో పువ్వు, అక్కడో పూస, అక్కడో పూస, అక్కడో పూస ఉన్నట్టు అనమాట. ఈ గాలిపటానికి దారానికి మధ్య మధ్యలో ఏలాడుతుంటాయి చూడు, అలాగా భూమి మీద ఈ మూడు ఉంటాయి. మృత్యు వచ్చినప్పుడు ఈ మూడు వదిలేసి మనం మనోమయ కోశంతో మనోలోకాన్ని వెళ్ళిపోతాం అనమాట. సరే, ఇప్పుడు ఈ మూడు దాటి ఉండేది ఆనందమయ కోశం. ఈ మూడింటి తర్వాత ఉండేది ఆనందం. ఓకే, ఈ మూడు దాటాక వచ్చేది ఆనందం. అందుకే చాలా మందికి ధ్యానం తర్వాత మనసును దాటాక వచ్చేది ఆనందం. ఆనందంతో పరవశించిపోతారు. ఎందుకు ఆనందంలో ఉంటారంటే ఆనందంలో ఉంటారు. తర్వాత విజ్ఞానం, తర్వాత విజ్ఞానం వస్తుంది అనమాట. ఓకే, ఐదోది విజ్ఞానమయ కోశం. ఇది ఎక్కడ ఉంటుందంటే విజ్ఞానమయ కోశం. చూడండి, నాకు ఎలా ఉందో మీకు ఎలా ఉంటుంది అంటే మీకు విజ్ఞానమయ కోశం అక్కడ ఉంది, నా పక్కన మీరు ఉన్నారు, మీ విజ్ఞానమయ కోశం కూడా అక్కడే ఉంటుంది. దాన్ని ఫిఫ్త్ బాడీ అంటారనమాట. ఇది ఇంకా అర్థం కావాలంటే కృష్ణుడు ఏం చేశాడంటే ఆయన విజ్ఞానమయ కోశంలో ఉన్నదాన్ని అర్జునుడు విజ్ఞానమయ కోశంలోకి తోశాడు. త్రోట్ అన్నమయ కోశం, ప్రాణమయ కోశము, మనోమయ కోశం కాలంలో ఉంటాయి. కాలం అంటే ఇక్కడ ఉంటాయి. విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశాలు ఇవి కాలాతీతంలో ఉంటాయి. కాలాతీతం, అవుట్ ఆఫ్.